నాంపల్లి వెంకన్న కమలమ్మ దంపతులకు ఇద్దరు పిల్లలు. 10 సంవత్సరాలు వయసు గల కుమార్తె కీర్తన షుగర్ వ్యాధితో బాధపడుతుందని, కుమారుడు లోకేష్ 5 సంవత్సరాలు అంతుచిక్కని వ్యాధితో బాధపడుతున్నాడని, రోజు కూలి చేస్తే కానీ ఒక పూట కూడా గడవని పరిస్థితులలో ఉన్నామని, దేవుడిపై భారం వేసి వైద్య సహాయం కోసం నల్గొండ జిల్లా చెరువుగట్టు జడల రామలింగేశ్వర స్వామి గుట్టపై భిక్షాటన చేస్తున్నామని, దాతలు ఎవరైనా దయచేసి తన ఇద్దరు పిల్లల వైద్యానికి ఆర్థిక సహాయం అందజేయాలని ప్రాధేయపడుతున్నాడు. తన ఇద్దరు పిల్లలు, కుమార్తె కీర్తన 10 సంవత్సరాలు వయసు గల చిన్నారి షుగర్ వ్యాధితో బాధపడుతుందని, కుమారుడు లోకేష్ 5 సంవత్సరాలు అంతుచిక్కని వ్యాధితో బాధపడుతున్నాడని, రోజు కూలి చేస్తే కానీ ఒక్క పూట కూడా గడవని పరిస్థితులలో ఉన్నామని, ఎన్నో బాధలు అనుభవిస్తున్నానని తన ఆవేదన వ్యక్తం చేస్తూ దేవుడిపై భారం వేసి వైద్య సహాయం కోసం నల్గొండ జిల్లా చెరువుగట్టు జడల రామలింగేశ్వర స్వామి గుట్టపై భిక్షాటన చేస్తున్నాడు. దాతలు ఎవరైనా దయచేసి తన ఇద్దరు పిల్లల వైద్యానికి ఆర్థిక సహాయం అందజేయాలని ప్రాధేయపడుతున్నాడు.
చెప్పమ్మా.
మాది అల్వాల సారు. మా బాబుకి బాగలేక మేము బిచ్చం ఎత్తుకుంటున్నాము. మా బాబుకి న్యాయం జరిగేటట్టు బాగా చేసేటట్టు చూడాలి. ఎక్కడ హాస్పిటల్ పోయినా బతకడని చెప్తున్నారు మా బాబు. మా భర్త పేరు వెంకన్న, మా బాబు పేరు లోకేష్. మాకు మా బాబు నడిచేటట్టు చూడండి సారు. మాకు ఎక్కడ పోయినా మేము చాలా పేదోళ్ళం. మాకు ఎంత ఏమీ లేదు. మాకు మా బాబు నడిచేటట్టు మీరు అది ఒక సాయం చేయండి. మాకు ఏం లేదు, ఇల్లు కూడా లేదు, చిన్న గుడిసె మాది. మేము కూలినాలు చేసుకుంటేనే ఏమన్నా, లేకపోతే లేదు సారు. మా బాబు ఏదన్నా, మా పాపకి షుగరు, మాకు ఏం లేదు సార్. ఇది మా బాబుని ఎట్లన్నా బతికించేటట్టు చేయండి సార్. మాకు న్యాయం చేయండి. మాకు ఏమీ లేదు, ఇల్లు పొలం ఏది లేదు సార్. మా బాబునైతే ఇది ఒక్కటి చేయండి సారు, న్యాయం చేయండి మాకు.
2 నెలలు ఉన్నా కానీ ఇక పిల్లగాడిని తీసుకుపోయి ఏం చెప్పలేదు, తీసుకుపోయి ఇంటి ముందర వేసుకోమని చెప్పిండ్రు.
మాకేం చెప్పలేదు.
మొన్న గుంటూరు కూడా పోయినా, మొన్న 2 నెలల కింద మెదడు దెబ్బతిన్నది, బాబు బతకడు, తీసుకుపోయి ఇంటి ముందర వేసుకోమని చెప్పిండ్రు.
మెదడు దెబ్బతిన్నదన్నారు బాబుకి.
అంటే డాక్టర్లు నీలోఫర్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అసలు ఏమని చెప్పారమ్మా? అంటే ఆ జబ్బు
బాబుకి అసలు బతకడని చెప్తున్నారు. ఓకే, బాబుకి అసలు బతకడని చెప్తున్నారు.
అక్కడ చూడండి.
బాబు ఇంకా మెదడు దెబ్బతిన్నది, ఏ టైం చనిపోయేది మాకు తెలియదు, ఇంటికి వెళ్ళిపో అన్నారు మమ్మల్ని 2 నెలలు ఉంచుకొని. ఇంకంతే, మమ్మల్ని ఎక్కడెక్కడ వద్దు, ఏ హాస్పిటల్లో చూపించినా బతకరు అని చెప్పినారు మా బాబుని.
అంటే అసలు జబ్బు ఏంటి అనేది వాళ్ళు చెప్పట్లేరా?
వాళ్ళు చెప్పట్లేరు.
చెప్పలే నాయన మాకు.
వాళ్ళైతే జబ్బు ఏంటిదని అడిగినా కూడా వెళ్ళిపోమ్మా, మీకు బాబు బతకడు అని అన్నారు.
అంతేగాని ట్రీట్మెంట్ ఏమన్నా చేశారా?
బాబుకి రోజు గ్లూకోజ్ తప్ప ఏమీ పెట్టలేదు.
ఏమి ఇయ్యలేదు సారు.
అంటే మీరేం చేస్తుంటారు జనరల్గా?
కూలి నాలుగు పనే నాయన.
మేము చేసుకుంటే బువ్వ లేకపోతే లేదు.
ఒక్కది పనికి పోతుంది, నేను ఒక్కని ఇంటికాడ ఉంటా.
నలుగురం ఇంటికాడ ఉంటాం.
పిల్లకు షుగరు, పిల్లగానికి ఇట్లా
ఎంతమంది పిల్లలు నీకు?
ఒక పాప, బాబు.
ఇద్దరు కొడుకు పాప బాబు.
పాపకి షుగర్ వచ్చింది 6 సంవత్సరాలు.
పాప పెద్దామనా చిన్నామనా?
పెద్ద ఆమె.
పాప బాబు అంతుంటుంది.
ఈ బాబు కన్నా పాప పెద్దామనా చిన్నామనా?
పెద్ద
పెద్ద అమ్మాయి
పెద్దమ్మ.
ఆమె.
ఆమెకు షుగర్ ఉంది, బాబుకి ఇది ఉంది.
ఇట్లా అయిపోయింది.
ఇట్లా ఉంది
అంటే మీరు కూలినాలు చేసుకొని బతుకుతుంటారు.
బత్తం.
అవును సారు, telangana వాళ్ళే
అంటే మీరు telangana లో అంటే ఎక్కడ అప్పుడు ఊరు?
మాది.
అల్వాల,
నాకు
అల్వాల్, హాలియా దగ్గర అల్వాల్.
ఆలయ దగ్గర అల్వాల
మరి ట్రీట్మెంట్ అసలు ఏం చేయట్లేరా వాళ్ళు?
చేస్తారు.
ఎవ్వరు ఏం చేయట్లేదు సారు, పట్టుకోవట్లే కూడా పట్టించుకోవట్లే. బాబుకి ఏం చేయమమ్మా, మెదడు దెబ్బ తిన్నది అంటున్నారు
బతకడని చెప్తున్నారు. బతకడని చెప్తే మేము ఏం చేయాలి, బతకడంటే ఎందుకు బతకడని ఇంక ఇంటికాడ ఉంటే చచ్చిపోతాడేమో అని తీసుకొచ్చి గుట్ట మీద పడిదెంగిన.
అని ఇంకా
ఈడికి వచ్చినాక కొద్దిగా అట్టట్ట ఉన్నాడు. ఇంటికాడ ఉంటే చచ్చిపోవు, బతకపోవు నాయన, అప్పుడే చచ్చిపోవు.
ఓకే. అంటే దేవుని మీద భారం వేసినావు కానీ ఓకే.
దేవుని మీద భారం వేసుకొని ఉన్నా ఈడ.
మరి దేవుడి మీద భారంతో పాటు మరి ఇంకో హాస్పిటల్లో చూపించడానికి మరి వేరే ఇక్కడ 4 లక్షల దాకా ఖర్చు పెట్టినట్టున్నావు కదా, ఏ హాస్పిటల్లో ఖర్చు పెట్టినావు?
ఈడికి వచ్చి అవును నాయన,
ఉస్మానీ కూడా పోయి వచ్చినాం సార్.
అక్కడ మొత్తం తిరిగినావు నాయన, ఉస్మానియా, గాంధీ, హైదరాబాదు అంతా.
ఉస్మానీ పోయినాం, గాంధీ హాస్పిటల్ కూడా పోయి వచ్చినాం.
దాని నీలపూర్లో 2 నెలలు ఉన్నా. 15 రోజులకు ఒకసారి స్నానం చేసిన నాయన. నా పిల్లలకు చాలా కరోనా టైం అప్పుడు ఎవడు పట్టించుకోలే, బాగా కరోనా టైం.
మీరందరు ఎవరు పట్టించుకోలేదు సార్. మాకు న్యాయం చేసేటట్టు మా బాబుని ఏదన్నా ఒక సాయం
మీరు మాకు ఏదన్నా సాయం చేయండి నాయన, మీ
ఏడవకు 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 ఏడవకు
చేయండి సార్.
నా పిల్లలకు బాగలేదు
మా పాపకు అస్సలు
ఏడవకు ఏడవకు.
నాయన.
బాగుండట్లేదు.
వైద్యం కోసం ఎదురు చూస్తున్న telangana వాసి.